Hi friends, welcome to Harshi Tanu's world. ముందుగా అందరికీ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే. ఈరోజు రెసిపీ కొత్తిమీర రైస్. ఇది పిల్లల లంచ్ బాక్స్లో 10 నిమిషాల్లో తయారు చేయొచ్చు. ఈ కొత్తిమీర రైస్ చల్లారినా చాలా బాగుంటుంది. ఎప్పుడైనా అన్నం మిగిలినా ఈ కొత్తిమీర రైస్ చేస్తే చాలా బాగుంటుంది. ఫస్ట్ చిన్న కొత్తిమీర కట్టని ఇట్లా శుభ్రంగా కడుక్కొని సన్నగా కట్ చేసుకొని ఇది మిక్సీలో వేసుకోవాలి, పేస్ట్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట పచ్చిది. అట్లాగే పచ్చిమిరపకాయలు కూడా ఇట్లా ఇట్లా చీల్చి ఒక 5-6 పచ్చిమిరపకాయలు పెట్టుకోవాలి. కొంచెం అల్లం చిన్నుల్లిపాయలు కూడా దంచి పేస్ట్ చేసి పెట్టుకోవాలి. కరివేపాకు. ఇప్పుడు దీన్ని పేస్ట్ చేసుకుందాం. ఇలా మెత్తగా పేస్ట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి ముట్టించేసి ఒక బాండి పెట్టుకుని దాంట్లో ఆయిల్ వేసుకోండి. మనం కొత్తిమీర రైస్కి సరిపడంత ఆయిల్. ఈ కొత్తిమీర రైస్లో కొన్ని పల్లీలు బాగుంటాయి, పల్లీలు కొన్ని వేయించుకున్నాం. పల్లీలు వేగిపోయినాయి, ఇవి ప్లేట్లో తీసేసుకున్నాం. ఈ పల్లీలు లాస్ట్లో వేస్తే బాగుంటుంది, అందుకని వేయించి ప్లేట్లో పెట్టుకోండి. ఫస్ట్ 2 లవంగాలు, ఒక యాలుక్కాయ, చిన్న చెక్క ముక్క వేసుకోండి, కొంచెం జీలకర్ర. ఇప్పుడు పచ్చిమిరపకాయలు, కరివేపాకు కూడా వేసేసుకోండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుందాం. దీంట్లోనే హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసేసుకోండి. ఇప్పుడు ఇది మొత్తం కొంచెం వేగాలి. ఇప్పుడు కొంచెం పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం బాగా వేగాలి. ఇది కొంచెం వేగిన తర్వాత మనం కొత్తిమీర పేస్ట్ వేసుకోవాలి. బాగా వేగిపోయింది, మనం కొత్తిమీర పేస్ట్ కూడా వేసేసుకున్నాం మొత్తం. ఇప్పుడు పేస్ట్ అంతా వేసి సన్న మంట మీదే దీన్ని బాగా కలిదిప్పుకుంటూ ఉండండి. ఇది కొంచెం బాగా ఉడకాలి. ఈ కొత్తిమీర పేస్ట్ అంతా బాగా నూనెలో మగ్గాలి. ఇప్పుడు ఈ కొత్తిమీర పేస్ట్లోనే మనం సాల్ట్ కూడా వేసేసుకుందాం. రైస్ ఎంత వేసుకుంటామో దాన్ని బట్టి వేసుకోవాలి. నేను ఒక డబ్బా రైస్ వేస్తున్నాను, దానికి 1.5 స్పూను ఉప్పు సరిపోతుంది. ఇప్పుడే వేసేసుకోండి, బాగా కలిదిప్పేసుకోండి. ఇప్పుడు 1 స్పూను గరం మసాలా కూడా వేసుకోండి. ఇది మొత్తం కలుపుకోండి. ఈ కొత్తిమీర రైస్ ఒక్కొక్కరు ఒక్కో రకంగా చేస్తారు. ఇది పిల్లలకి మార్నింగ్ పూట లంచ్ బాక్స్లో చాలా సింపుల్గా తయారు చేసి ఇవ్వచ్చు అనమాట. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఏం లేదు, ఈజీగా తయారు చేసి పెట్టచ్చు. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మనం అన్నాన్ని మొత్తం ఇట్లా ఒక ప్లేట్లో తీసుకొని చల్లారబెట్టుకుందాం. ఇప్పుడు కొత్తిమీర అంతా బాగా అయిపోయింది, నూనె పైకి వచ్చిందంటే ఇంకా అయిపోయినట్టే. దీంట్లో ఇప్పుడు మనం అన్నం చల్లార్చి పక్కన పెట్టాం కదా, ఆ రైస్ వేసేసి కలిపేసేసుకుందాం. ఇప్పుడు ఈ కొత్తిమీర పేస్ట్లో అన్నము చల్లార్చి పెట్టాం కదా, ఇది మొత్తం వేసేసుకుందాం. మొత్తం వేసేసుకొని కలుపుకోవడమే. ఇది మొత్తం రైస్కి పట్టేట్లాగా బాగా కలుపుకోండి.
ఇట్లా మొత్తం మిక్స్ చేసుకొని కలుపుకోవాలి. ఇది ఎసరు పోసి కూడా చేసుకోవచ్చు, అది ఈసారి ఇంకోసారి చూపిస్తాను. ఇట్లా కూడా ఇది పిల్లల లంచ్ బాక్స్లో కానీ అప్పటికప్పుడు గబగబా చేసేసుకోవాలంటే ఇట్లా వండిన అన్నం ఉంటే ఈ కొత్తిమీర పేస్ట్ వేసుకొని ఇట్లా రైస్ చేసేసుకోవచ్చు. కొత్తిమీర రైస్ చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు అన్నం మొత్తం కలిపినాం కదా, లాస్ట్లో కొంచెం నిమ్మకాయ రసం పిండుకోండి. కొంచెం అంటే కొంచెం, చాలా బాగుంటుంది ఇట్లా. ఇప్పుడు నిమ్మకాయ రసం అంతా వేసాం కదా, ఒకసారి కలుపుకోండి. ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి, చాలపోతే ఇప్పుడే వేసేసుకోండి. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న పల్లీలు మొత్తం వేసేసుకుంటాం. ఇవి కూడా వేసుకొని బాగా కలుపుకోండి. ఇప్పుడు కొత్తిమీర రైస్ అయిపోయింది, సర్వ్ చేసుకున్నాం. ఎంతో రుచికరమైన టేస్టీ అయిన కొత్తిమీర రైస్ రెడీ. ఇప్పుడు టేస్ట్ చూద్దాం.
సూపర్ ఉందమ్మా, చాలా బాగుంది.
టేస్ట్ చాలా చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ఇలా సింపుల్గా కావాలంటే కొత్తిమీర రైస్ ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.